హాయ్ అండి, మొన్న వీడియోలో చెప్పాను కదా చేతులతో చేపలు పడుతున్నారని. ఈరోజు మేము కూడా అదే విధంగా చేతులతో చేపలు పట్టి ఆ చేపల్ని కూర అయితే చేయబోతున్నాం అనమాట. యా గో భలే ఉంటాయి కూరకే, సరిగ్గా ఉంటాయి.
దొరికింది. ఉమ్, బాగుంటాయి
జల్లండి, ఏ ఏటి జల్ల, ఏటి జల్ల కాదు, టెంకాయ జల్ల, భలే ఉంటాయి కూరకే.
టెంకాయ జల్ల. ఇంటికైతే వచ్చేసాము. చూడండి మనకు పడ్డ చేపలు, పడ్డ చేపలు కదా, పట్టిన చేపలు, చేతితో పట్టిన చేపలు ఇవి. మా ఆయన భలే పట్టాడండి చేపలు మాత్రం ఎక్సలెంట్ గా. ఎన్ని సంవత్సరాలు వేట చేస్తుంటే ఈ వేటలో మాత్రం ఈ వేట భలే నచ్చింది నాకైతే.
అవునులే, మునిగి మునిగి పట్టడం కదా నచ్చద్ది.
బాగా ఎంజాయ్ అనిపించింది అనమాట. ఇప్పుడు ఈ చేపల్ని మా ఆయన నీట్ గా క్లీన్ చేసి ఇస్తారు నాకు కూర చేయడానికి.
నువ్వు చెయ్యవు, చేపలు పట్టే కష్టపడి క్లీన్ చేయొచ్చు కదా.
ఇద్దరం చేద్దాం ఇక, ఎందుకంటే కూర నేను చేస్తా మళ్ళీ లేట్ అయిపోతుంది.
ఆహా సరే కానీ
ఇందులో రొయ్యలు కూడా ఎక్సలెంట్ వేట ఈరోజు.
అన్ని జల్లలే ఎట్లనే
చూడండి పడ్డాయి పక్కలు లాంటివి పడితే వదిలేసాడు మా ఆయన, ఎందుకంటే మనకు జల్లలే కావాలనేసి జల్లలతో మొత్తం పట్టాడు మా ఆయన.
అసలు ఇన్ని పడుతున్నాను అనుకోలేదు కృప.
వాటితో పాటు రొయ్యలు కూడా.
మామూలుగా వలకి పడితే చేపలకి ఈ ముళ్ళులన్నిటి ఇరిసేసి ఆమెను ఇస్తారండి వలతో పట్టిన వాళ్ళు. ఇవి మామూలుగా నేను తవుడి పట్టాను కాబట్టి, పునిగి పట్టాను కాబట్టి ఈ ముళ్ళులన్నీ అలాగే ఉన్నాయి కాబట్టి తోమేటప్పుడు చాలా జాగ్రత్తగా తోముకోవాలి. ఇప్పుడైతే వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూసేద్దాం. బూడిదండి, కట్లు పొయ్యి పొయ్యి నీళ్ళు కాసుకున్నటికి అలా వాడతాం కదా, కట్లు పొయ్యికి వచ్చే బూడిద.
బూడిద
ఈ బూడిద అయితే చల్లేస్తున్నా.
వీటికి జిగురు ఎక్కువ ఉంటది, నీళ్ళు వేసి తోమేమనుకో ఇంకా ఎక్కువైపోతా ఉంటది.
జిగురు ఎక్కువ ఉంటుంది బూడిద చల్లితే.
అందుకని బూడిద వేసి తోమేమనుకో జిగురు బలగా అనేది రాకుండా శుభ్రంగా తెల్లగా అయిపోతుంది చేప.
కృప చాలానే పట్టాను కదా, ఇవన్నీ ఎప్పుడు క్లీన్ చేయాలో చూడు.
కానీ
పట్టేటప్పుడేమో ఇంకా దొరకాలి ఇంకా దొరకాలి అని అనుకున్నాము.
అంటే జనంలో కదా పట్టింది, ఒక్కడే కానీ ఇద్దరమే కానీ అయ్యింటే బోరింగ్ ఉండదండి.
బోరింగ్ బోరింగ్ ఉండేది. ఇద్దరం వెళ్ళి ఒకరోజు పట్టాం కానీ చేపలన్నీ దొలిపినాయి, లేట్లో పడిపోయాయి. ఆ వీడియో తీసి కూడా అప్లోడ్ చేయలేదు.
తీసి అప్లోడ్ చేయలేదు.
ఈరోజు ఈ వీడియో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి జాలీగా అందరితో కలిసి చేసాం కాబట్టి చేసామండి.
మంచిగా అనిపించింది వీడియో కన్నా.
వీటిని మేము ఏ విధంగా పట్టాము, ఎలా పట్టాము అనేది మీరు చూడాలనుకుంటే కృపా హానోక్ ఫిషింగ్ ఛానల్లో టైప్ చేయండి, యూట్యూబ్లో వచ్చేస్తుంది, అందులో అయితే ఉంటుంది. చేతులతో తవిడి తవిడి పట్టాను రొయ్యలు అన్నీ. ఆ వీడియో చూసి ఫుల్గా ఎంజాయ్ చేస్తారు మీరు. ఇప్పుడైతే వీటిని తోముతున్నాను. ఇలాగ బూడిద జల్లి పెట్టాం కదండి, ఇంకేముంది, బండ మీద ఇలా పెట్టి రుద్దటమే, తెల్లగా వచ్చేస్తాయి.
ఇంకా వీటిలలో గుడ్డుగా నుండి భలే ఉంటుంది కృప, జనత లేదు వీటిలలో. వీటిని టెంకాయ జల్ల అంటారు. రుచుల జలలలో రుచులకి మహారాజు. వీటి కోసం పడి చచ్చిపోతుంటారు కొంతమంది, అంత టేస్టీ, భలే రుచి వచ్చేసింది నీట్గా. ఫ్రెండ్స్ చిన్న చేపలే కదా, కృప చేత క్లీన్ చేపిద్దామని అనుకున్నాను. కాకుంటే ఎక్కడా జల్ల గుచ్చుకున్నాయి అనుకో, ఒకవేళ చేతికి కానీ గుచ్చుకుంటే ఈ ముళ్ళులు అనేటివి కొంచెం బాధ కదా, మళ్ళీ బాధపడాలి.
చాలా బాధపడతాం.
అందుకని తను ఎప్పుడు ఇలాగ ముళ్ళు తోమేవా జల్లలో, జల్లలు తోమల.
తోమలేదు, తోమల తోమల.
ఏంది కృప కోస్తే ఇన్ని అయినాయా
ఏమయ్యా కొయ్యక ముందే మరిగిన చాలా ఉన్నట్టున్నాయి.
మరిగి కృప అయితే ఎంత చక్కగా ఎంత నీట్గా కోసేస్తుందండి, చాలా నీట్గా కోస్తుంది. నీకు కూడా ఒక చేప, ఇంకా రెండు చేపలు ఉన్నాయి,
రెండు ఒకటి అనుకుంటాను.
రెండు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, ఈ బూడిదంతా పోయేలాగా నీట్గా కడిగేస్తానండి. జల్ల చేపలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పైగా మీ ఏరియాలో ఈ చేపలను ఏ పేరుతో పిలుస్తారనేది కూడా కామెంట్ చేయండి. చేపలని మాత్రం పెట్టొద్దు, ఎందుకంటే చేపలు అంటారు, అలా వద్దు. వాటికి పేరు ఉంటుందో ఆ పేరు పెట్టండి. ఒకరో కలర్ వచ్చులా మర్చిపోయా.
వచ్చాయ్యా, బాగున్నాయి.
ఫ్రెండ్స్, ఆ జల్లల్ని ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు ఇలాగ అటుకులో తోముకుంటే మంచిదండి. ఏదైనా నీసున్నా కానీ ఈజీగా పోతుందన్నమాట. ఇప్పుడైతే ఈ మసి ఏదైనా నీసు ఏదైనా ఉన్నట్టయితే మొత్తం పోతుంది. అటుకులేసి తోమేస్తా. అంటే బూడిదలేసి తోమాం కదండి, ఆ బూడిద ఏదైనా ఉంటుంది అనమాట. ఇసుక, మట్టి, మసాలా ఏదైనా ఉన్నా కానీ ఇలాగ అటుకులేసి తోమితే మొత్తం పోతుంది. అన్ని చేపలు కాదండి, జల్లలు ఇలాంటి సన్న చేపలు అటుకులో తోముతారు ఎక్కువ, బొమ్మడాయిలు కూడా. యా వచ్చల్లా ఇంకొకసారి తోమితే అంటే ఇసుక తగలద్దండి, అది మనం బూడిద వేస్తాం కాబట్టి ఇసుక ఉంటుంది.
బాగా వచ్చేసాయి.
ఆ బూడిద అనేది చేపలని ఇరుక్కు ఉంటుంది అనమాట ఇలాంటి ప్లేస్లలో. అందుకని ఈ విధంగా తోముతారు మా వాళ్ళు. సరే చూడండి ఇందాకలకి ఇప్పుడు ఎట్టొచ్చాయో చేపలు. యా రెండు సార్లు మామూలుగా ఉట్టిగా అటుకులేసి తోమేమండి. చేప చూడండి ఇప్పుడు ఏ విధంగా వచ్చేసింది నీట్గా. మనం బూడిద వేసి తోమినప్పుడు కొద్దిగా ఏదైనా మిస్ అయినా కానీ పులుసు అనేది ఇప్పుడు అటుకులేసి తోమిన తర్వాత తెల్లగా బాగా వచ్చేస్తుంది. జల్లలు ఎంత రుద్దినా కానీ ఏం కాదు, జల్లలు ఎప్పుడు గట్టి చేపే కాబట్టి. ఫైనల్గా కళ్ళుప్పేసి తోమేస్తున్నాం. మెరుస్తున్నాయి.
ఉమ్, ఉమ్, బాగా ఇంకా మెరుస్తున్నాయి,
చూడా మెరుస్తున్నాయి కృప.
బాగున్నాయా?
చేపల్ని ఇద్దరం కలిసి నీట్గా చేసేసాము. ఇప్పుడు చేపల్ని కూర చేయడానికి కలుపు చేస్తాను. కారం, పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు, తరుగు పెట్టుకున్న టమాటా ఎర్రగడ్డలు వేస్తున్నా, కరివేపాకు, కొద్దిగా నూనె పోస్తున్నా. ఉప్పు, కారం, టమాటా, ఎర్రగడ్డకి మొత్తం చేపలకు పట్టేలాగానే కలుపుతున్నా. కడిగి నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా చేశాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని చేప ముక్కలల్లో పోస్తాను. కూర అయితే కలిపి చేసేసాను. ఇప్పుడు తిరుగుమాత పెడుతున్నా. పాత్ర కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, జీలకర్ర మెంతులు వేస్తున్నా. మెంతులు జీలకర్ర ఎర్రగా కాగిపోయినాయి. తరుగు పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు కొద్దిగా, ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. కలుపు చేసుకున్న చేపల పులుసుని తిరుగుమాతలే పోస్తాను.
మూత పెడుతున్నా. కూర బాగా ఉడికింది. ధనియాల పొడి వేస్తున్నా. ధనియాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించి పొడి చేశాను. ఇప్పుడు ఈ పొడిని కూరలో చల్లుతాను.
వావ్,
బాగా ఉడికిపోయింది.
బాగా ఉడికిపోయిందండి. కూర కూడా బాగా చల్లారిపోయింది. ఫ్రెండ్స్, ఈరోజైతే కృప చేసిన ఈ టెంకే జల్లల చేపల కూర ఏ విధంగా ఉందో చూద్దాము. అయినా కానీ ఈ చేపలు చేతులతో పడుతుంటే ఎక్కడ చేతులు గుచ్చుకుంటాయి అని చాలా భయపడ్డా. చేపల కూరని బాగా చల్లారిన తర్వాత తింటేనే దాని టేస్ట్ బయటపడేది. ఇందుకోసం కదా పట్టింది కష్టపడా.
<laughs> బాగుందియా?
కృప చేయంగా అది బాగలేకుండా పోవటం, అది కూడా చేపల కూర.
ఏదో పొరపాట్లు ఉంటాయి, డౌట్లు కదా. అంటే కూర ఎట్టొచ్చిందో.
చేపల కూర కదకుంది కృప. జల్లులో సూపర్గా ఉంది. వేసుకుని లాగేటివే ఈరోజు మస్తుగా.
<laughs>
దా కృప తిందువా
తింటాను నేను, తిను, మళ్ళీ తింటాను నేను. తిను జల్ల.
జల్ల.
కసక్కనుందండి కృప మాత్రం అదరు కొట్టేసింది కూర. చేపలు చేపల కూర కృప బాగా చేస్తుంది, దాంట్లో ఎలాంటి పొరపాటు రాదు.
ఇది ఫ్రెండ్స్. Thank you. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.